నిజంగా ఘర్వాపసి వర్కౌట్ అయిందా అన్న?
వర్కౌట్ అంటే
ల్యాక్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూలోకి వచ్చేస్తున్నా.
అవును, గర్వాపసి పెట్టారు కాబట్టి నేను మళ్ళీ ఇంట్లోకి వచ్చేసిన. ఇంట్లోకి వచ్చాను కాబట్టి సొంత ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లనే ఫీల్ అవుతున్నా. సొంత ఇల్లు
వర్కౌట్ అయిందా అంటే నిజంగా మానవత నాకు వర్కౌట్ అయిందా?
వర్కౌట్ అంటే వర్కౌట్ ఏముంది, టికెట్ ఆశించిన ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు.
పోయినరు.
4 సార్లు అవకాశం దగ్గరకు వచ్చి జారిపోయింది. ఈసారి స్థానికంగా ఎక్కడ టికెట్ అడిగినా అక్కడ కష్టపడ్డా, నా పుట్టినూరు అక్కడ వస్తుంది అనుకున్నా, చివరి నిమిషంలో వేరే వాళ్ళకు అవకాశం వచ్చింది. అది బాధపడ్డందుకు. బాధపడ్డప్పుడు కనీసం అప్పుడు మాట్లాడలేదు నాతో ఎవరు కూడా పార్టీ నుంచి, ఎందుకంటే నేను చాలా కష్టపడ్డా కాబట్టి, ఇంత కష్టపడినా నాకు ఫలితం లేకుండా పోయింది, నన్ను ఎవరు పట్టించుకోలేదు అని ఒక ఆవేదనతో పార్టీ 10 రోజులే బీఆర్ఎస్లో పోయినా, ఎన్నికలు అయిపోయినాయి.
కానీ 10 రోజులే కానీ మామూలు రచ్చ చేయలే, మామూలు హంగామా చేయలే.
మరి రచ్చ అంటే రచ్చ బాధ కదా. ఇప్పుడు టీఎస్పీఎస్సీలో మనం ఎందుకు కొట్లాడినాం, పేపర్ లీక్ అయిందంటే కష్టపడి చదివినోడికి ఉద్యోగం రాకపోతే ఆ బాధతోనే ఇంకా పోరాటం జరిగి పెద్ద ఎత్తున ఉద్యమం అయింది, ఆ ప్రభుత్వం పడిపోయింది.
అవును అవును.
మరి నేను కష్టపడినప్పుడు నా ఉద్యోగం వేరే వాళ్ళకి పోతే, అన్ని మార్కులు, అన్ని అవకాశాలు అన్నీ ఉన్నా నాకు రాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది.
అవును.
అట్లా మదనపడ్డా, ఆవేదన చెందే పోయా. తర్వాత కాంగ్రెస్ పార్టీనే మాలాంటి వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు గుర్తించారు. వాళ్ళని తీసుకురావాల్సింది, అట్లాంటి వాళ్ళని గర్వాపసి పెట్టారు. రండి, పార్టీ చివరి నిమిషంలో వదిలి వెళ్ళిన వాళ్ళు రండి అన్నారు, వచ్చేసాయి. ఎందుకంటే నా పోరాటం మొత్తం ఇక్కడ ఉంది కదా, నేను కొట్లాడింది మొత్తం అక్కడ కేసీఆర్ ప్రభుత్వం మీద.
అవును అవును.
చివరి నిమిషంలో ఏం చేయాలో అర్థంగా నాకు అన్యాయం చేశారన్న బాధలు అడిపోయినాం. తర్వాత ఇక్కడ కొట్లాడదామని సిద్ధపడిపోయాను కదా, మళ్ళీ ప్రతిపక్షంగానే అధికార పక్షంగానే బీఆర్ఎస్లో ఉండే కొట్లాడదాం అనుకున్నాం.
కొట్లాడదామని ఫిక్స్ అయిపోయారు.
నిజంగా అనుకున్నా, ఇక మనం ఏముంది, ఇదే మన పార్టీ అనుకున్నాం. మనం ఎక్కడ పోతే అంత నిజాయితీ పనిచేసే అలవాటు. కాంగ్రెస్లో ఉన్నంతసేపు, రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నంతసేపు కూడా నిజాయితీగా కొట్లాండి.
ఓకే.
అట్లనే బీఆర్ఎస్లో కూడా కొట్లాడదాం అనుకున్నాం. ఏమైంది, మళ్ళీ 10-5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉందాం, లేకుంటే మళ్ళా మా పోరాటాల ద్వారా అధికారంలో తీసుకొద్దాం అనే ప్రయత్నంలో ఉన్నాం. ఇంతలోకే గర్వాపసి వచ్చింది. ఎందుకు మళ్ళీ మనం తెచ్చుకున్న ప్రభుత్వం ఇది, మన త్యాగం ఉంది ఇందులో, చెమట చుక్కలు ఉన్నాయి కాబట్టి తిరిగి వద్దాం, పార్టీ పిలిచింది కదా,
ఒకసారి రిపీట్ చేయవా?
తిరిగి.
త్యాగము, చెమట చుక్కలు మళ్ళీ ఒకసారి చెప్పవా?
అవును, చెమట త్యాగం ఉంది, త్యాగం ఉన్నది, చెమట చుక్కలు ఉన్నది.
నీ నోటితో మళ్ళీ ఒకసారి చెప్పవా నాకు? త్యాగం ఉన్నది, చెమట చుక్కలు ఉన్నాయి కదా.
ఆహా, నాంపల్లి కోర్టును అడుగు చెప్తుంది.
నీ త్యాగం ఉన్నది, నీ చెమట చుక్కలు ఉన్నాయి కదా. నాంపల్లి కోర్టు నాడు కానీ నాకు స్పష్టంగా చెప్తున్నావు కదా.
అవు,
అందరు అడిగే ప్రశ్న నేను కూడా అడుగుతున్నా, మళ్ళీ రిపీట్ చేస్తున్నా.
నో ప్రాబ్లం.
కాంగ్రెస్లో కుల వివక్షత ఉన్నదా లేదా? ఎందుకు అంటే నేను స్పష్టంగా చేస్తా. బక్కా జడ్సన్ ఎవరు?
కుల వివక్షత లేదు, ఏముండదు కాంగ్రెస్లో.
బక్కా జడ్సన్కి ఎందుకు అట్లా అయింది?
కుల ఒకటి సింహాద్రి గారు, సరే మీరు ఇప్పుడు బక్కా జడ్సన్ది వేరు, కుల వివక్షత ఉంటే దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రి అయ్యేవాడు 61లో, 39 ఏళ్ళకు ముఖ్యమంత్రి అయ్యేవాడు చెప్పండి.
కుల వివక్షత లేకపోతే బక్కా జడ్సన్కి ఎందుకు అట్లా అయిందన్న?
ఆ తర్వాత దామోదరం సంజీవయ్య తర్వాత ఎంతమంది పార్టీ అధ్యక్షులు అయ్యారు? దామోదరం సంజీవయ్య ఏఐసిసి అధ్యక్షుడయ్యిండు 62, 60 మేము పుట్టలే అప్పుడే.
అప్పుడు అంటే అసలైన కాంగ్రెస్ ఉన్నది, ఇప్పుడు రెడ్డిల పాలన ఉన్నది కాంగ్రెస్ లో.
ఇప్పుడు ఇప్పుడు నో అట్లా అసలు రెడ్డి కాంగ్రెస్ పార్టీ అనేది ఎవ్వరిది కాదు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు రెడ్డిలది కదా కాంగ్రెస్.
మల్లికార్జున ఖర్గే జాతీయ అధ్యక్షుడు, అవునా? ఒక ఎస్సీ మల్లికార్జున ఖర్గే జాతీయ అధ్యక్షుడు. వారి యొక్క ఆదేశానుసారం నడవాల్సింది ఎవరైనా సరే. ఆ పీఠం మీద ఎవరుంటే ఆ పార్టీ పరంగా ఉంటుంది తప్ప వ్యక్తుల పరంగా ఉండదు. రెడ్డి రెడ్డి నడుపుతా అంటే ఏం ఉండదు. అట్లా అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రయత్నం చేసిండు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా అయిండా? అనుభవజ్ఞుడే రోసే అయిండు, ఒక వైశ్యుడే అయిండు. ఎవరైనా అయిందా వేరే పార్టీలు ఎక్కడైనా చెప్పండి? ఒక కేజ్రీవాల్ అయ్యిండు, ఆడ వైశ్య ఆ సంబంధించినటువంటి వ్యక్తి. ఇక్కడ రోశయ్య గారు ఎప్పుడు కూడా ఆర్థిక మంత్రిగా ప్రభుత్వాలను కాపాడుతూ తన లెక్కల ద్వారా అట్లాంటి వ్యక్తికి అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీలోనే. సరే, ఆ గ్రౌండ్లో ఉంటే అవకాశాలు అవి తన్నుకుంటూ వస్తాయి. కాకపోతే మాలాంటి వాళ్ళు ఏంటంటే, అరే మేము జైళ్ళ పాలయ్యి కొట్లాడి నా భార్య ఉద్యోగం పోయి, అరే అవకాశం ఉంది ఆడ, నేను ఇస్తే గాల్లో అసలు మామూలు కాదు, 50,000 మేరతో గెలిచేవాడిని. ప్రాణం పోసిన అక్కడ నేను లక్ష కూడా పోద్ది, ప్రాణం పోసిన చచ్చి అసలు సత్తుపల్లిలో కాంగ్రెస్ పార్టీ లేదు.
నాకు తెలిసి 50 కాదు 70 లక్ష దాకా కూడా అంటుతుంటారు పోతుంటుంది. అవును.
మీరు ఇప్పుడు అడగండి, బస్ స్టాండ్ సెంటర్ కానీ ఏ సెంటర్ పైన అడగండి, కాంగ్రెస్
నేను కూడా చూసిన అన్న, మీరు చేసిన పోరాటం కావచ్చు, మీ ప్రశ్నాతత్వం కావచ్చు, చూసాం.
బతికిచ్చింది ఎవరనంటే మానవతారాయ్ అని చెప్తారు. జెండా లేదు అసలు, బుక్ షాల్లో జెండా కొందామంటే సత్తుపల్లి ఒకప్పుడు ఉండేది. ఏది వెంగళరావు గారి హయాంలో, లేకపోతే జలగం ప్రసాద్, వెంకట్రావు గారు 2004 దగ్గర ఉండే జెండాలు బుక్ స్టాల్స్
సత్తుపల్లిలో కాంగ్రెస్ జెండా కొనుక్కొని కూడా దుకాణాల కరువు అయిపోయినాయి.
లేదు. నేను సిరిసిల్లకి వెళ్ళి నేను 50,000 జెండాలు తెచ్చిన, 50,000 జెండాలు ఆర్డర్ తెచ్చి ఆ జెండాలతోనే రెపరెపలు ఆడిచ్చిన. అట్లా దాదాపు 1.5 సంవత్సరం కొట్లాడి సత్తుపల్లి. సరే, నేను కష్టపడ్డా, వేరే వాళ్ళకి అవకాశం వచ్చింది. సరే, ఆ పరిస్థితుల్లో నా ఆపలేదు.
సరే, సత్తుపల్లి విషయం వదిలేద్దామన్న, అక్కడ మీరు కష్టపడ్డారు, వేరే వాళ్ళకి ఇచ్చారు.
అంటే కుల వివక్ష అనేది ఉండదు.
కుల వివక్షత ఉండదు
కాంగ్రెస్ పార్టీలో ఒక బీసీకి అవకాశం ఉంటుంది. బీసీ వ్యక్తి పీసీసీ కావచ్చు, ఒక మాల కావచ్చు, ఒక మాదిగ కావచ్చు, ఏ కులం కూడా కావచ్చు.
కావచ్చు.
చిత్తరంజన్ దాస్ ఎవరండి? ఎంబీసీ ఆయన. ఎన్టీ రామారావును ఓడించి మంత్రి అయిండు. కాంగ్రెస్లోనే సాధ్యం అది. కాంగ్రెస్ సామాజిక న్యాయం చేయటంలో మిగతా పార్టీలకు ఆదర్శం. కాంగ్రెస్ పార్టీని చూసే నేర్చుకున్నారు అందరు కూడా. కాబట్టి కాంగ్రెస్లో కుల వివక్ష.
సరే, అంటే సరే కుల వివక్షత లేదు.
ఇప్పుడు చూడండి, ఉదాహరణ చూడండి, రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి ఎవరు? మాల సామాజిక వర్గం భట్టి విక్రమార్క.
బట్
ఆ తర్వాత మంత్రులు అదే పీసీసీ రేపు ఇంకెవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి కూడా ఎవరైనా రేపు రేవంత్ రెడ్డి గారి తర్వాత మళ్ళీ రేపు ఇంకెవరైనా కావచ్చు.
ఉపా అయిపోయింది, ఆన్నే ఉపా కానే అయిపోయింది. కాకపోవచ్చు కూడా,
ఇప్పుడు సిద్ధరామయ్య
ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేశారు మొన్న ఎన్నికల.
10 ఏళ్ళు ఉంటారు ఆయన, 10 ఏళ్ళు మేమందరం కోరుకుంటున్నాం.
ఏమన్నారు? 10 ఏళ్ళు నేను ముఖ్యమంత్రి ఉంటా, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటా, నా తర్వాత ఎవరు ఉంటారు, నా తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి పదవికి అర్హుడు వెంకటరెడ్డి అని స్పష్టంగా ఆయనే చెప్పిండు.
అంటే మనం ఆయన కోరుకోవడం సరే, ఆయన ఏదో మాట్లాడారు కానీ ఇప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు. రేవంత్ రెడ్డి గారు
కానీ మీకు నిజంగా అనిపిస్తలే అన్న, ఎక్కడున్నా కూడా రెడ్లు రెడ్లు ఒకటవుతారని?
అట్లేం లేదు, అట్లుండదు.
మరి 10 ఏళ్ళ తర్వాత ముఖ్యమంత్రి ఎవరు కావాలో కూడా అక్కడ ఒక రెడ్డి గారు ఇంకో రెడ్డిని డిసైడ్ చేస్తుండు.
ఎందుకంటే అట్లా కాదు, దానికి కష్టం ఉంది, దాని వెనక కష్టం ఉంది, దాని ఎన్నో బాధలు ఉన్నాయి, ఇబ్బందులు తెలియదు.
కష్టం కష్టం.
మనం ఏదో మాట్లాడతాం, ఇక్కడ కూర్చొని మనం కులం అని అదని మాట్లాడతాం, కానీ అక్కడ ఏంటంటే
సరే వాళ్ళ సరే రియాలిటీ మాట్లాడుకుందాం మనం మన ఇద్దరం. సరే ఈడ కూర్చొని అవన్నీ మాట్లాడతాం.
ఇలా అధికారం వచ్చిందంటే నిజం చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి, ఒక రేవంత్ రెడ్డి గారి కష్టం ఉంది. ఆయన ఇంజన్ లెక్క పోతుంటే మేమందరం భోగీలై పోరాటం చేసినాం, అవునా కాదా?
పోయిండ్రు.
ఆయన త్యాగం ఉంది, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడిండు ఆయన.
ముమ్మాటికి రేవంత్ రెడ్డిది ఉంది, నేను ఆ విషయంలో కాదు అని నేను ఒప్పుకుంటా.
మరి అవును, కష్టపడ్డోడికే రావాలి. అది నేను అదే నా కాన్సెప్ట్ ఏంది.
రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడంలో తప్పు లేదు, నేను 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 అందులో అనట్లేదు, ఆయన దానికి సూటబుల్.
అవును, మరి ఇంకేంది మరి
కానీ మిగతా కార్యకర్తల లాగా కొట్లాడిన చిన్న చిన్న లోకల్ లీడర్ల పరిస్థితి ఏంటి?
వస్తుంది, వాళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది. అందుకే కదా గర్వ మాలాంటి వాళ్ళని కూడా పిలిచింది, రాండి భాగస్వామ్యం అవుదాం.
అమ్మ మళ్ళీ నువ్వు చిన్న చిన్న నాయకులలో కలిసిపోకా, నువ్వు పెద్ద నాయకుడివే.
నో సరే, నేను చిన్న అనుకుంటున్నా, చిన్నోడే అనుకుంటున్నా. ఇప్పుడు నాకు ఇంకా నేను ఎమ్మెల్యే కావాలనుకున్నా, నా లక్ష్యం అది, కాలేకపోయినా మళ్ళీ ఒడ్డు చేయాలనుకుంటున్నా, మళ్ళీ కొట్లాడతాను.
కానీ కొంత నాకైతే బాధ అనిపిస్తుంది అన్న. అంటే నేను రెచ్చగొట్టడానికి అంటలేను, వాస్తవంగా అంటున్నా. ఏంటంటే ఓ 3-4 పార్టీలు మారి తిట్టి తన్ని మళ్ళీ అదే పార్టీలోకి వచ్చిన చింతపండు నవీన్ అసొంటోళ్ళకేమో ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి మరీ గెలిపించుకున్నది. ఇలా త్యాగం చేసి రక్తం చిందించి చెమటోడ్చి కేసుల పాలై నాంపల్లి కోర్టును అడుగు నువ్వు నా కేసుల గురించి అని నువ్వే స్వయంగా చెప్తాను. ఇవాళ నీకు 10 ఏళ్ల పోరాటం, మరి
ఒక్కరోజు కాదు కదా, 10 ఏళ్ల పోరాటం, వీధి పోరాటాలు, టీవీ పోరాటాలు కాదు, వీధి పోరాటాలు, వీధులు కొట్లాటలు, పోలీసులతో యుద్ధాలు, లాఠీ దెబ్బలు, జైళ్ళు.
వీధి పోరాటం ఇంత వీరి మరి మరి ఇంత వీధి పోరాటం చేసిన మానవత అన్నకి ఎందుకు?
సరే, అవకాశం. కొంతమంది ఏంటంటే మేము పార్టీలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని రాజకీయం అంటే అది కదా, కొంతమంది ఏంటంటే ఓర్చుకోలేని ఉంటారు, అణగదొక్కే ప్రయత్నాలు ఉంటాయి, ఇవన్నీ తట్టుకొని నిలబడాలి. అంటే నాకు ఇంకా అవకాశం రాలే. ఒక్కొక్కళ్ళకి 30 ఏళ్ళకే రావచ్చు, ఒక్కొక్కళ్ళకి 25 సంవత్సరాలకే రావచ్చు, మాలాంటి వాళ్ళకి ఇంకా 50 కూడా రావచ్చు.
కానీ ఎందుకు మానవత రాయికి ఇట్లా ఎందుకు జరుగుతుంది?
ఎందుకు జరుగుతుందంటే ఇప్పుడు ప్రశ్నించే గొంతుక మాలాంటి వాళ్ళు ఉండొద్దు, దమ్మున్నోడు ఉండొద్దు అలా మాల కాదు.
Why only మానవత రాయి? మీ పార్టీ వాళ్ళకే ఉంది అట్లా ఉండొద్దని?
ఇప్పుడు నన్ను అడ్డుకున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళే మా పార్టీ వాళ్ళు.
నిన్ను అడ్డుకునేది మీ పార్టీ వాళ్ళే కదా మరి. అట్లా అంటే
అంటే మా జిల్లాలో కొంతమంది తట్టుకోలేని వాళ్ళు, వీడు అడుగుపోతాడు ఎమ్మెల్యే చేసి వాళ్ళు పాపం టికెట్ వాళ్ళది పార్టీలో అప్పటికప్పుడు వచ్చారు వాళ్ళు.
జిల్లాలో కొంతమంది నాయకులు, మీ ఎమ్మెల్యే
కొంతమంది వాళ్ళకి ఏదో ప్రమాదం అని పేర్లు నేను చెప్పను, అట్లా బాగోదు.
పేర్లు చెప్పగలుగుతావా అన్న? పేర్లు చెప్పగలుగుతావా?
ఎందుకంటే కొంతమంది ఏదో అనుకున్నారు, ఎవరు భయపడటం లేదు.
అంటే వాళ్ళకి ఏమన్నా భయపడుతుండా మానవతారాయ్?
భయపడేవాడైతే మానవతరాయ్ అసలు ఇంత కొట్లాడు కేసీఆర్నే, అలా ఎవరు కొట్లాడండి కేసీఆర్ మీద? ఎవరు యూనివర్సిటీలో కొట్లాడింది? ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను తెచ్చిన ఎవరు దమ్మును రమ్మనండి, ఏం పోరాటాలు చేశారు ఎవడన్నా? మానవతారాయి నికార్సుగా పోరాటం చేసింది.
కానీ ఆడినప్పుడు ఓ మాట, ఏడినప్పుడు ఓ మాట, భలే మార్చేసినామన్నా మొత్తం.
నో నో నో, వాళ్ళు నేనన్నమాట కాదు ఇది. అరే మానవతారాయి, నేను ఆ 10 రోజుల ముందు పోయేటప్పుడు నువ్వు అందరూ మా వైపు వచ్చి చాపినాడు కొంతమంది, నువ్వు ఒక్కడవే మా వైపు రాలేదు, నిన్ను ఎన్ని తిప్పలు పెట్టినా రాలేదు. 18లో నాకు చైర్మన్ ఇస్తానన్నారు. 18లో కేసీఆర్ గారే శతాబ్దోత్సవాలు అప్పుడు రా, ఎందుకు కొట్లాడుతావు అని చెప్పి అందరిని కబురు పెడితే నేను అన్నా, అడక్క తింటగానే పైసలు లేకపోతే ఆర్టీసీకి అట్లా క్రాస్ రోడ్లు అడక్క తింటగానే మీ పార్టీలో రాను, మీ జెండా పట్టినోడికి అని ఇట్లే అన్నా. అట్లా తిరస్కరించిన, ఎందుకంటే నా పార్టీ నన్ను గుర్తిస్తుంది, అలాంటి కష్టపడే వాళ్ళకి 100, 119 స్థానాల్లో ఒక్కటి నాలాంటి వాడికి ఈడ సామాన్యుడికి ఈదా అని చెప్పి ఆశపడ్డా. సరే, తర్వాత భంగపడ్డా, బాధపడ్డా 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 బాధపడ్డప్పుడు అవకాశం ఏముంది?
నీ ఆశ నిరాశ అయింది, తర్వాత భంగపడ్డో బాధపడ్డో పోయినో. అంటే మానవతారాయ్ అవకాశవాద్యా?
అవకాశవాదైతే నేను ఇప్పుడు ఏముంది, ఏం సంపాదించింది నేను చెప్పండి? ఇప్పుడు నేను ఏమైనా టీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని ఇందులోకి వచ్చినా? నేను ఎలక్షన్ ముందు ఇందులో కష్టపడి టీఆర్ఎస్ మీద కొట్లాడినా, ఎక్కడ కొట్లాడినా?